వద్దు
ఏమైంది?
వద్దు, ఇప్పుడేమైంది? అవటానికి ఇంకా సమయం ఉంది.
లేదు లేదు, కేవలం ఒక్క డబ్బా తీయడమే మిగిలింది, తీస్తే అయిపోతుంది.
నువ్వు ఈ పనులన్నీ చేయడానికి తగిన పరిస్థితి కాదు. ఎందుకు కష్టపడుతున్నావు? అంత అవసరం ఏముందని?
ఏం అవసరం ఉందనా? అదేమిటంటే మీరు నా కోసం ఈ ఇంటిని శుభ్రంగా ఉండడానికి దాసీలను పెట్టారు కదా, వాళ్ళు ఈరోజు సెలవు తీసుకున్నారు, అందుకే మొత్తం పనంతా నేనే చేయాల్సి వస్తుంది.
<laughs> చూసావమ్మా, మన శారద ఎంత హాస్యాస్పదంగా మాట్లాడుతుందో. శారద, నువ్వు ఒక మెట్టు ఎక్కి నించున్నావు కదా, అందుకే అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. రారా, కిందికి దిగు, కిందికి దిగు. నువ్వు బానే ఉన్నావు కదా?
నాకేమవుతుంది?
సరే, అది నువ్వు నాకు ఏదో చెప్పాలనుకున్నావు కదా, అదే చెప్పటం మర్చిపోయావు కదా.
అదా, అది నిన్న మీ కడుపు పాడైంది కదా, దానివల్ల మీరు చెంబు పట్టుకుని అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి పరుగులు తీశారు కదా, అది నా కారణంగానే జరిగింది. పొరపాటున నేను మీకు మొన్నటి భోజనం పెట్టేశాను.
అయ్యో శారదా, శౌచాలయం చుట్టూ తిప్పినందుకు నేను నిన్ను ఎప్పుడో క్షమించేశాను కదా. ఇప్పుడు ప్రశ్నల చుట్టూ తిరగనివ్వకు. ముందు నువ్వు నాతో ఏం చెప్పాలనుకున్నావో అది చెప్పేసి.
కానీ నాకు చాలా సిగ్గేస్తుంది.
<laughs>
అరే, నీ కుటుంబ సభ్యుల దగ్గర సిగ్గెందుకు? చెప్పు చెప్పు. అలాగా? అది 4 రోజుల క్రితం అత్తయ్య వాకిట్లో నడుస్తుండగా అత్తయ్య కర్రను పట్టుకోలేకపోయారు, కర్ర అత్తయ్యను పట్టుకోలేకపోయింది, కాలు జారి అత్తయ్య కర్ర మీద పడిపోయారు, కర్ర అత్తయ్య మీద. అది కూడా నా కారణంగానే జరిగింది. అదేమిటంటే నేను జుట్టుకి నూనె రాసుకుంటూ రాసుకుంటూ ఏవో ఊహల్లోకి వెళ్ళిపోయాను, నూనె కింద పడి వాకిలంతా పాడైంది. అత్తయ్య, నేను మిమ్మల్ని అడగడం మర్చిపోయాను, మీకేం కాలేదు కదా?
అమ్మ బానే ఉందిలే. పైగా ఇదిగో ఇచ్చుడు, అమ్మ కర్ర కూడా బానే ఉంది, నేను పరీక్షించాను కదా. అయ్యో, అమ్మ కర్ర పట్టుకొని 2-3 సార్లు కింద పడినా కర్రకి ఏమీ కాదు, అవును కదమ్మా? కానీ నువ్వు ముందది చెప్పు, నువ్వు మాతో ఏదో చెప్పాలనుకున్నావు కదా
మొత్తం అన్ని చెప్పేశాను కదా.
శారదా. అది
మనసులో మాట చెప్పేసిన తర్వాత కడుపు ఖాళీ అయ్యి ఎంత హాయిగా ఉంటుందంటే దానికంటే గొప్ప ఆనందం ఇంకొకటి ఉండనే ఉండదు. ఇంకా అది
ఇంకా ఇంకా
ఏమీ లేదు, వదిలేయండి.
అయ్యో, ఏమిటి ఏమీ లేదు, వదిలేయండి. చెప్పు శారదా.
మీరు ప్రతిరోజు ఇలా చేస్తూ ఉండండి.
ఏం చేస్తుండాలి
ఈరోజు మీరేం చేశారో అదే. ప్రతిరోజు ఇలానే నేనెవ్వరికీ చెప్పకుండా కడుపులో దాచుకున్న విషయాలన్నీ నాతో ఏదో ఒక విధంగా బయటికి చెప్పించేయండి. దీనివల్ల ఒక స్త్రీకి చాలా ప్రశాంతత లభిస్తుంది.
శారదా? ఇంటికెవరో రాబోతున్నారని నువ్వు అన్నావు.
ఎవరైతే కూరగాయలు తీసుకుని రావాలో వారిక్కడే నిలబడ్డారు. వెళ్ళండి, వెళ్ళి కూరగాయలు తీసుకురండి. లేకపోతే ఈరోజు వంట చేయను. నేను వెళ్ళి సంచి తీసుకొస్తాను.
నాకు తెలుసు, ఏ స్త్రీ అయినా ఎక్కువ కాలం పాటు ఏ విషయాన్ని తన కడుపులో దాచుకొని ఉండలేదని. నువ్వెంతకాలం చెప్పకుండా ఉంటావు? నువ్వు చెప్పకుండా ఉన్నా ఏదో ఒక రోజు నీ కడుపు మొత్తం అన్నీ చెప్పేస్తుందిగా. నేను ఒకటే కోరుకున్నాను, నువ్వు ఈ విషయాన్ని నీ నోటితో చెప్తే నేను చెవులారా విని ఆనందిద్దామని.
వెళ్ళండి. చెవిలోకి ఏమైనా వెళ్ళిందా? కాదా?
ఇవిగో, నేను గుండప్ప బజార్కి వెళ్ళి మొత్తం కూరగాయలన్నీ తీసుకొచ్చేసాం. ఇప్పుడైనా చెప్పొచ్చు కదా.
గుర్తొచ్చింది. అది నేను మీకు టమాటాలు తెమ్మని చెప్పడం మర్చిపోయాను.
తను టమాటాల గురించి దిగులు పడుతుంది. టమాటాలు చిన్నగా ఉంటాయి, ఇదిగో ఇవి పెద్దగా ఉంటాయి, పట్టుకో.
కానీ టమాటాలు చిన్నవిగా ఉంటాయి.
చిన్నగా ఉంటే మాత్రం ఏమైంది? చిన్నగా చిన్నగా అమ్మా, చిన్నగా. శారదా, అది అమ్మకి కూడా ఎవరైనా చిన్నగా బుజ్జిగా కావాలి కదా.
అయితే ఈ విషయం మీరు అత్తయ్యకి చెప్పండి. మీరు అత్తయ్యకి చిన్నబాబు, కానీ నా పతిదేవుడు కదా.
అయ్యో ఆగాగు, ఇది కాదు గుండప్ప, ఇది నువ్వు తీసుకెళ్ళు, బరువుగా ఉంది, జాగ్రత్తగా వెళ్ళు.
<laughs> మీ విన్నపం చాలా వింతగా ఉంది రామకృష్ణ పండితులు గారు.
అవును మహారాజా, నా పరిస్థితికి తగ్గట్టుగానే నా విన్నపం కూడా ఉంది. నాకు 9 నెలల పాటు సభకి కొంచెం ఆలస్యంగా రావటానికి అధికారిక అనుమతి దక్కితే చాలా ఉపకారం చేసిన వారు అవుతారు. ఆ తర్వాత నేను ఎప్పుడు నిర్ధారించిన సమయానికే వచ్చేస్తాను.
ప్రతిరోజు ఎలా వస్తున్నారో అలా. మహారాజా, ఇప్పుడు ఏం చెప్పాలి రామకృష్ణ పండితుల గురించి? తన తప్పు అలవాట్లని తను మార్చుకోలేరు. నిజానికి సభ నియమాల్ని ఉల్లంఘిస్తూ ఆలస్యంగా రావడానికి అధికారిక అనుమతి కోరుతున్నారు ఈ రామకృష్ణ పండితుల వారు. భలా రామకృష్ణ పండితుల వారు, ఈ సభుంది చూశారా? ఇది విజయనగరం యొక్క ప్రతిష్ట కలిగిన సభ. ఇదే మావయ్య గారి ఇల్లు కాదు, ఎప్పుడు కావాలంటే అప్పుడు రావడానికి, ఎప్పుడు కావాలంటే అప్పుడు వెళ్ళిపోవడానికి.
కానీ గురుదేవా, నేను కేవలం...
ఇప్పుడు మీరు ఇలాంటి వింత విన్నపాలు చేస్తున్నారు. రేపు మీరు ఇంకొకటి అనొచ్చు. సభలో అక్కడ ఒక గంట కట్టేయండి, మీరు దాన్ని మోగించినప్పుడు మేమందరం సభకి వచ్చేస్తాం. ఏ రోజైతే మీకు రావాలనిపించదో ఆ రోజు మీరు గంట మోగించకండి, మేమందరం సభకి రాము. అప్పుడు రాజకార్యకలాపాలు ఆగిపోతాయి. రామకృష్ణ పండితుడా, సోమరితనపు రంగు పులుముకున్న మనిషి మీరు. ఇదే సోమరితనం కారణంగా మీకు ఎంత బుద్ధి లేకుండా పోయింది అంటే ఇప్పుడు ఇలాంటి కోరికలు కోరడం మొదలు పెట్టేశారు.
ఆచార్య, ముందు వినండి రామకృష్ణ పండితులు గారు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారో, ఇలాంటి విన్నపం ఎందుకు చేస్తున్నారు?
చెప్పండి,
రామకృష్ణ పండితులు గారు,
నన్నేం చెప్పమంటారు మహారాజా? అమ్మ ఉదయాన్నే లేచి తన కర్రతో నన్ను కొట్టకపోతే, శారద ఇంట్లో కొన్ని పనులు అడ్డదిడ్డంగా చేయకపోతే వాళ్ళకి మనశ్శాంతిగా ఉండదు. పైగా ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు ఇంకొంచెం ఆలస్యం అవుతుందిగా.
మీరు ఏ పరిస్థితి గురించి మాట్లాడుతున్నారు?
నా భార్య శారద పరిస్థితి గురించి.
ఏమైంది రామకృష్ణ పండితులు గారు? శారదాదేవి బానే ఉన్నారా?
ఆ మంత్రి గారు, తను బానే ఉంది. కానీ ఇప్పుడు తనని ఇంకాస్త జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది.
<laughs> ఇది రామకృష్ణ పండితుడి నిజ స్వరూపం. ఇంట్లో భార్య ఎలా చెప్తే ఇతను అలా తోకోపుకుంటూ తిరుగుతాడు. ఇళ్ళ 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 ఇలా. ఇంట్లో ఉన్న భార్య 9 నెలల సమయం అడిగింది. ఇతను ఇక్కడ సభకొచ్చి 9 నెలల సమయం అడుగుతున్నాడు.
ఆలోచించండి, మీకు ఇంకా అర్థం కాలేదు. రామకృష్ణ పండితుడు 9 నెలల విషయం చెప్పి గాలిలో నాణెం ఎగరవేశారు. నాణెం. నాకైతే పూర్తి నమ్మకం ఉంది, దీని వెనుక ఖచ్చితంగా రామకృష్ణ పన్నిన పన్నాగం ఏదో ఒకటి ఉంది.
ఓహో, రామకృష్ణ పండితుల వారు, మాకసలేం అర్థం కావడం లేదు. మీరు ఈ 9 నెలల సమయం అడిగారు కదా, అంతగా ఏం పనుందని మీరు ఇంత సమయాన్ని కోరుకున్నారు? మీ వ్యక్తిగత విషయాల కోసం 9 నెలలు సమయం కావాలా? ఇలా అడిగి సభని అవహేళన చేస్తున్నారు.
లేదు లేదు గురుదేవా, అసలు కాదు మహారాజా. 9 నెలల సమయం గురించి విన్నపం ఎందుకంటే ఈ మాత్రం సమయం అయితే పడుతుంది కదా.
రామకృష్ణ పండితులు గారు, అసలు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారో స్పష్టంగా అందరికీ అర్థమయ్యేలా చెప్పండి. మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఏం చేస్తున్నారు రామకృష్ణ పండితుల వారు? ఏం చేస్తున్నారు? ఏంటి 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 ఇదేంటి? కుస్తీ చేయాలనుకుంటున్నారా 9 నెలల పాటు? 9 నెలలు 9 నెలలు 9 నెలలు ఏమవుతుంది 9 నెలల తర్వాత? ఎవరికైనా పిల్లలు పట్టబోతున్నారా ఏంటి?
అవును గురుదేవా, మీరు చాలా బాగా గుర్తించారు. 9 నెలల తర్వాత మా ఇంట్లో ఒక బుల్లి అతిథి రాబోతున్నాడు. గర్భవతి అయిన నా భార్య ఒక బిడ్డకి జన్మనివ్వబోతోంది. ఏమైంది? అందరూ నన్ను అలా ఎందుకు చూస్తున్నారు? నేనేమైనా ఈ ప్రపంచంలో తండ్రి కాబోతున్న మొదటి వ్యక్తినా ఏంటి?
అద్భుతం రామకృష్ణ పండితులు గారు, మీరు మా అందరికీ చాలా అద్భుతమైన సమాచారం వినిపించారు. రామకృష్ణ పండితులు గారు, జీవితంలోని అన్ని అనుభూతులలో తండ్రి అయ్యే అనుభూతి ఏదైతే ఉంటుందో అది అన్నిటికంటే చాలా గొప్ప అనుభూతి. ఈ సంతోష సమయంలో మేము విజయనగర రాజ్య సామ్రాట్ కృష్ణదేవరాయలం మీకు మీ ధర్మపత్నికి శుభాకాంక్షలు అందజేస్తున్నాము.
ధన్యవాదాలు మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, మా తరపున కూడా మీకు మీ కుటుంబ సభ్యులకి హార్దిక శుభాకాంక్షలు.
ధన్యవాదాలు మంత్రి గారు.
శుభాకాంక్షలు రామకృష్ణ పండితులు గారు.
శుభాకాంక్షలు రామకృష్ణులు గారు, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు,
రామకృష్ణ పండితుల వారు, మా శుభాకాంక్షలు కూడా అందుకోండి.
ధన్యవాదాలు గురుదేవా.
ఇదే మీరు చేసిన ఒక మంచి పని. ఇక ఇది ఇలానే కొనసాగుతూ ఉండాలి. మేమన్నదానికి అర్థం ఎక్కువ మంది పిల్లల్ని కనమని కాదు. మా ఉద్దేశం ఒక్కొక్కటిగా మీలోని లోపాలన్నీ తగ్గించుకోవాలని. అప్పుడే రాజ్యానికి ఏమైనా ఉపయోగపడతారు. మాలాగా
అలాగే గురుదేవా, తప్పకుండా.
మంచిది. పైగా యాదృచ్ఛికంగా మేము నిన్నే ప్రకటించాము, రామకృష్ణ పండితులు గారు ఎప్పుడు తండ్రైనా అప్పుడు వారి ధర్మపత్ని శారదాదేవి గారి సీమంతం మేమిక్కడే ఈ రాజమహల్లోనే జరిపిస్తాము అని.
మీరు చూపుతున్న ఈ దయకి నేను ఎప్పుడూ మీకు రుణపడుంటాను.
అయితే ఇది నిశ్చయమైనట్టే. ఈ రోజు నుంచి 5 రోజుల తర్వాత ఇక్కడే ఈ రాజమహల్లోనే ఎంతో ఘనంగా ఆడంబరంగా శారదాదేవి గారి సీమంతం జరుగుతుంది. పైగా మేమే స్వయంగా మీ అందరికీ విన్నవించుకుంటున్నాము, మీరందరూ ఇక్కడికి విచ్చేయాలి. రామకృష్ణ పండితులు గారిని, శారదాదేవి గారిని తప్పక ఆశీర్వదించాలి.
తప్పకుండా మేము ఆశీర్వదిస్తాము. రామ కృష్ణ పండితుడా.
మనీ మన గురువుగారు ఏం లెక్కలు వేస్తున్నారంటావు?
ఈయనకేమొచ్చో అదే చేస్తున్నారు.
కానీ ఏంటి?
2 2 5, 1 1 11 అనే లెక్కలు.
నోరు ముయ్యండ్రా మూర్ఖులారా! ఎన్నిసార్లు చెప్పాలి మేం దీర్ఘ ఆలోచనలో ఉన్నప్పుడు మాకు భంగం కలిగించొద్దని. మేము ఆలోచించడానికి ప్రయత్నిస్తున్నావురా.
అలా నా గురువుగారు, జీవితంలో అప్పుడప్పుడైనా ఆలోచించే పుణ్యకార్యాలు కూడా చేసి తీరాలి కదా.
గురువు గారు మనల్ని పిలుస్తున్నారు, పద. గురువు గారు పిలుస్తున్నారు కదా.
పద పద పద. గురుగారు, గురుగారు,
దుష్టులారా,
ఎందుకలా తోశారు గురువుగారు? నొప్పిగా ఉంది.
మేమిది ఎలా చేసేశాం? ఒక్క రోజులో రామకృష్ణ పండితుడు ఇది ఎలా చేశాడు? నిన్ననే కదా మహారాజు గారు సభలో శ్రీమంతం గురించి ప్రకటించారు. ఈ రోజేమో రామకృష్ణ పండితుడు తండ్రి కాబోతున్నాడు.
గురుగారు, ఒక్క రోజులో ఎవరూ తండ్రి కాలేరు. కానీ ఒక్క రోజులో ఒకటి ఖచ్చితంగా ఆలోచించొచ్చు. మహారాజు గారు ఏదైతే ప్రకటన చేశారో దాని నుంచి లాభాన్నైతే పొందొచ్చు.
గురువుగారు, రామకృష్ణ పండితుడి వంశం తర్వాత ఎప్పుడో ముందుకు సాగబోతుంది. కానీ కానుకలు మాత్రం అతని వైపుకి ఎప్పటి నుంచే వెళ్ళిపోతున్నాయి గురువుగారు.
అంటే పురస్కారం దక్కించుకోవడానికి రామకృష్ణ పండితుడు ఎన్ని హద్దులైనా దాటేయగలడా?
గురుగారు, రామకృష్ణ పండితుడు తన హద్దులు ఏమిటో తానే నిర్ణయించుకుంటూ ఉంటాడు.
గురుగారు, మీరు కేవలం ఒకటే ఆలోచించండి. ఆ సంతానం ఎంత గొప్పగా ఉంటారో ప్రపంచంలోనికి రావటానికి ముందే రాజమహల్లో గౌరవించబడుతున్నారు వాళ్ళు. ఆలోచించండి గురువుగారు, అర్థం చేసుకోండి. మీరు ఎందుకు ఆలోచిస్తారు, ఎందుకు అర్థం చేసుకుంటారు? ఎప్పుడైనా తండ్రి అయితే కదా.
గురుగారు, రామకృష్ణ పండితులు గారు మీ జీవితంలోకి ఒక కొత్త శత్రువును తీసుకొస్తున్నారు. నిజానికి అతనే మీ జీవితంని అల్లకల్లోలం చేసేశాడు. ఆలోచించండి, రామకృష్ణ పండితుడు అతని కుమారుడు కలిసి వస్తే అప్పుడు మీ పరిస్థితి ఏమవుతుందో. మీ జీవితం, మీ భవిష్యత్తు నాకు అంధకారమయంగా కనిపిస్తున్నాయి గురువు గారు. అవునా?
అయితే మేము ఏం చేయగలం?
తండ్రి, మీరు తండ్రి అవ్వాల్సి ఉంటుంది గురువుగారు, తండ్రి. మీ కుమారుడే మీకు శక్తి అవుతాడు గురువు గారు.
గురువుగారు, ఇక చాలించండి ఈ కబుర్లు. మీరు మొదలు పెట్టాల్సింది ప్రేమలాపన. ఇక పాడండి అఖండ ప్రేమలాపన.
మీరు చెప్పింది నిజమే శిష్యులారా, నిజం చెప్పారు. మీరు ఇచ్చిన ఈ చిన్న సలహాతో మాకు మా భవిష్యత్తు కనిపిస్తోంది. సౌదామిని, నీ ద్వారం వద్ద నిలబడే ఒక జోగి, అతనే నీ ప్రేమ రోగి, కలయిక ఘడియ వచ్చే.
అయ్యో భగవంతుడా, గురువుగారు ఏం చేస్తున్నారు? ఇప్పటికైనా సౌదామిని దేవి ఇంటి వైపు నడక ఆపండి. గురుమాత వైపు తిప్పండి మీ మొహాన్ని.
అక్కడే మీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది. అప్పుడే మీ కష్టాలన్నీ తీరిపోతాయి.
వరుణమాల వరుణమాల వరుణమాల. రేయ్, తన మోహం చూస్తేనే మాకు విలాపం మొదలవుతుందిరా. తనతో మేము అఖండ ప్రేమాలాపన ఎలా చేయగలము?
గురువుగారు, గురువుగారు, ఎక్కడ కోరిక ఉంటే అక్కడే దారి కనిపిస్తుంది మీకు.
ఒరేయ్, కోరికే లేనప్పుడు ఇంకా దారెలా కనిపిస్తుంది?
గురువుగారు, కొంచెం కొంచెం ప్రయత్నించండి, ప్రయత్నించండి.
మేం ప్రయత్నిస్తాం, ఖచ్చితంగా ప్రయత్నిస్తాం. మేం ప్రయత్నిస్తాం, ప్రయత్నిస్తాం, ప్రయత్నిస్తాం. తప్పుకోండి, తప్పుకోండి, తప్పుకోండి. వరుణమాల, మేము వస్తున్నాం.
అత్తయ్య, బొమ్మలు అదే మరి ఇన్నా. తీసుకోండి తీసుకోండి.
అమ్మివి కొని ఇంటి వరకు తీసుకొచ్చింది కదా, ఇప్పుడు వీటితో ఆడుకునే వాళ్ళు కూడా త్వరలోనే వచ్చేస్తారు.
మిమ్మల్ని కాదు, గుండప్పకి చెప్తున్నాను. గుండప్ప గంటల పక్కన పెట్టి బొమ్మలు తీసుకో. గుండప్ప కోసం కాకపోతే ఇంకెవరి కోసం?
తన కోసమే. ఎవరి కోసమైతే నువ్వు ఈ ఉన్ని వస్త్రం అల్లుతున్నావు.
ఇదా, ఇది నేను నా స్నేహితురాలు వరలక్ష్మి కోసం అల్లుతున్నాను.
నాటకాలు. నువ్విది మీ స్నేహితురాలు వరలక్ష్మి కోసం అల్లుతున్నట్టయితే ఈ బొమ్మలు నావి, నేను వీటితో ఆడుకుంటాను.
లామా, నువ్వు ఇంత పెద్దవాదివయ్యావు, అయినా నువ్వు ఈ బొమ్మలతో ఆడుకుంటున్నావా? నేను ఇంత చిన్నోదిని, అయినా నా గురించి ఎవ్వరూ పట్టించుకోవట్లేదు.
గుండప్ప, బొమ్మలతో ఆడుకోవడానికి ఒక మిత్రుడి తోడు కూడా చాలా అవసరం.
నేను నీ మిత్రుడినే కదా.
నోర్మి. శారదా, ఎతికి అవసరమైతే లేదు, కానీ నువ్వు ఎదురుగా ఉన్నావు అందుకే అడుగుతున్నాను. మనకి పిల్లలు పుట్టినప్పుడు మనం వాళ్ళకి ఏం పేర్లు పెడదాం?
ఆకారమే లేనప్పుడు వాళ్ళ గురించి ఆలోచించడం వల్ల ప్రయోజనం ఏముంది? ఎప్పుడు పుడితే అప్పుడు చూద్దాం. ఇప్పటి నుంచి అనుకోవడం వల్ల పోయేదేముంది? పిల్లలు ఎలాగో పుట్టబోతున్నారు కదా. అత్తయ్యా,
అందుకే నేను ముందే ఆలోచించాను. పుత్రుడు పుడితే అతనికి అర్జున్ అని పేరు పెడదాం, ఒకవేళ కుమార్తె పుడితే తనకి సీత అని పేరు పెడదాం.
లేదు లేదు లేదు, అర్జునొద్దు. అర్జునుడు తన కుటుంబంతోనే యుద్ధం చేయాల్సి వచ్చింది. అలాగే సీతమ్మ తల్లైతే రామచంద్రమూర్తి నుంచి విడిపోవాల్సి వచ్చింది. అగ్ని పరీక్ష కూడా చేయాల్సి వచ్చింది. లేదు లేదు లేదు, పుత్రుడు పుడితే మనం తనకి భవిష్య అని పేరు పెడదాం. ఒకవేళ కుమారుడు పుడితే అత్తయ్య ఏది చెప్తే అదే పెడదాం.
లేదు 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 లేదు, భవిష్యత్తు గురించి ఎవరూ ఏమీ చెప్పలేము. పైగా నాకు ఒకే ఇంట్లో ఇద్దరిద్దరు అమ్మలు అక్కర్లేదు, భరించడం నా వల్ల కాదు.
అయ్యో, పేరులో ఏముంది? పేరు కేవలం పిలవడానికి మాత్రమే, అంతకు మించి ఇంకేం ఉండదు. గొప్ప గొప్ప పేర్లు పెట్టుకున్న వాళ్ళు కూడా నీచమైన పనులు చేస్తూ ఉంటారు. అందుకే అంటుంటారు పేరు గొప్ప ఊరు దిబ్బ అని.
అపవాదాలు ప్రపంచంలో అన్ని చోట్ల ఉంటాయి, కానీ ఒకటెప్పుడూ మర్చిపోకూడదు, మన పేరే మనకి మొదటి గుర్తింపు అవుతుంది.
అయ్యో, మీ అందరితో అనవసరమైన కబుర్లలో పడి నేను ఇది వెళ్ళడం కుదరట్లేదు.
అమ్మా, నేను చూస్తాను ఎంతకాలం చెప్పదో తెలుసా. మహారాజు గారు శ్రీమంతం కార్యక్రమం రాజమహల్లో చేస్తానన్నారు. అప్పుడైతే చెప్పి తీరాల్సిందే కదా.
రామా, శారద కూడా గట్టిగానే ఉంది. నీ మాటలకి పడిపోవట్లేదు. నీకు ఏమీ చెప్పను చెప్పటం లేదు.
దాంపత్య జీవితంలోని అసలు సంతోషం ఇదే బంధు. మనం మన భాగస్వామితో రేయి పగలు ఉండొచ్చు, వాగ్వివాదాలు చేసుకోవచ్చు, గొడవలు పడొచ్చు, ఆడుకోవచ్చు కూడా. <laughs>